హాయ్ ఫ్రెండ్స్, ఇది sarpanch election అవగాహన వీడియో. అయితే గులాబీ కలర్ బ్యాలెట్ పేపర్ సర్పంచ్ది, ఈ వైట్ కలర్ది వార్డు మెంబర్ది. అయితే మనం ఫస్ట్ sarpanch దాని గురించి మాట్లాడదాము. ఇప్పుడు కొంతమంది కొత్తగా ఓటేసే వాళ్ళు కానీ ముసలోళ్ళు కానీ కొంతమంది తొందరపాట్లు ఏం చేస్తున్నారంటే స్టాంప్ వేసిన తర్వాత పేపర్ని అడ్డంగా మలుస్తున్నారు. అడ్డంగా మలవకూడదు, నిలువుగా మలవాలి. అడ్డంగా మలచడం వల్ల ఏం ప్రాబ్లం అవుతుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఈ బ్యాలెట్లో మొదటి గుర్తుని ఎంచుకొని చూపిస్తున్నా. మీరు ఏ గుర్తుకు వేయాలని కాదు, మీకు ఏ గుర్తు అయితే కావాలో ఆ గుర్తుకు వేసుకోండి. నేను ఓన్లీ అవగాహన కోసం మాత్రమే చూపిస్తున్నా. స్టాంప్ వేసేటప్పుడు బాక్స్ బయటకు పోకుండా జాగ్రత్తగా గుర్తు మీదనే వేయండి. ఇప్పుడు ఇట్లా ఓటేసిన తర్వాత ఇట్లా మడక పెడితే ఇగో నెక్స్ట్ మీరు వేసిందేమో ఫస్ట్ గుర్తుకి, ఇప్పుడు ఈ మూడో గుర్తుకి అంటుకున్నది. ఇట్లా ప్రాబ్లం అవుతుంది. ఇట్లా ప్రాబ్లం కావడం వల్ల ఏమవుతుంది అంటే మీ ఓటు వృధా అయిపోతుంది, అది కౌంటింగ్ కిందకి రాదు. ఇప్పుడు మీకు నిలువుగా మలిపి చూపిస్తా. ఇప్పుడు ఏమవుతుందంటే అభ్యర్థి పేరు మీదనే పడుతుంది. ఇట్లా పడడం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, ఓటు కూడా కౌంట్ అయిపోతుంది. అందుకని మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఒకసారి నిలువుగా మలిచి తర్వాత నెక్స్ట్ అడ్డంగా మలిపి నెక్స్ట్ బ్యాలెట్ బాక్స్లో వేయండి. ఈ sarpanch బ్యాలెట్ పేపర్ ఎలాగైతే మర్చేస్తున్నారో సేమ్ అట్లనే వార్డ్ మెంబర్ది కూడా మలిచేయండి. ఎందుకంటే ఇవి sarpanch ఎలక్షన్లు కాబట్టి ఒకటి రెండు ఓట్లే చాలా కీలకంగా మారుతాయి. దయచేసి అందరూ జాగ్రత్తగా మీ ఓట్లు వేయండి.